మాతకు జరుగుతున్న సత్కారం లాగానే భావిస్తాం. ఎందుకంటే సాహిత్య తత్వం తెలిసి సాహిత్యాన్ని ఏ విధంగా సామాజిక జీవనంలోకి తీసుకుని వెళ్ళాలి అని ఆలోచించి అష్టావధానాలు, శతావధానాల ద్వారా తెలుగు భాషా వికాసానికి, తెలుగు భాషా చైతన్యానికి నిరంతరం కృషి చేసినటువంటి మాన్యులు శ్రీ జేఎం రామశర్మ గారు.
ఎట్లా తప్పించుకుంటారు తల్లి?
తాము
ప్రపంచ తెలుగు మహాసభలలో శతావధానం
ముందుకు రే తల్లి.
ప్రపంచ తెలుగు మహాసభల్లో కూడా వారి శతావధానం చేశారు. అనేక అష్టావధానాలు చేశారు. అందులో పృచ్ఛకులుగా పాల్గొనేటటువంటి అవకాశం, నిర్వహణలో ఉండే అవకాశం మా బొంట్లకు చిక్కింది. ముఖ్యంగా అవధానాల ద్వారా తెలుగు భాషా చైతన్యానికి దోహదం చేసినటువంటి వారు. సిద్దిపేట ప్రాంతం అంటేనే సాహిత్య రససిద్దిపేట అన్న పేరు కూడా తెచ్చిపెట్టినటువంటి వారిలో రామశర్మ గారు.
ఇద్దరు బావమరుదులు ఉన్నారు, మరి మీరు ఏం చేస్తారని భయం ఆయనకి.
అక్కడే వారు ఉపన్యాసకులుగా పనిచేశారు. కాబట్టి విద్యార్థులకు తెలుగు బోధిస్తూనే మాతృభాషా వికాసానికి వారు ఆ ప్రక్రియను ఎన్నుకున్నారు. వారికి ఈరోజు డిఎల్ఎన్ మూర్తి గారి పురస్కారాన్ని అందించడం జరుగుతుంది. శ్రీ ముక్తేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వాసుదేవరావు గారు వారి కుటుంబ సభ్యులు అందిస్తున్నారు.
సార్ వస్త్రాలు సమర్పణ చేయండి. సార్ చిట్ట చివరన మెమంటో ఇవ్వండి. ఇప్పుడు మీరు ఇరువురు కలిసి మెమంటో ఇవ్వండి. గురువు గారు ముక్తేశ్వరరావు గారు
అలాగే అలాగే.
మీరు ఇక్కడే కూర్చోండి ఎదురుకుండా, నాకు ధైర్యం. తాళ్ళకి తాళ్ళు కట్టి పరిగెత్తు గుర్రమా అని.
లేదు, అడ్డొస్తున్నాను.
కమ్ కమ్.
అందరు అటు చూడండి.